మనకు 10th మేము ఒకటి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, పట్టా passbook xerox, plus caste certificate, population certificate, project report must. ఇవి సర్టిఫికెట్లు కావాలి మనకి.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో pmegp ద్వారా డైరీ ఫామ్ నిర్వహిస్తున్నటువంటి యంగ్ ఫార్మర్ దగ్గరికి వచ్చాం. రాజు ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. ఆ pmegp loan ఎట్లా అప్లై చేసుకున్నారు, సో ఎట్లా ఎంత వచ్చింది, అసలు ప్రాసెస్ అంతా ఎట్లా ఉంటుంది, సో ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుంది ఆయన pmegp loan తీసుకుని, దీని నుంచి సబ్సిడీ ఏమైనా వస్తుందా, వస్తే ఎంత వస్తుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఆయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి ఉమ్మడి మెదక్ జిల్లా, ప్రస్తుత సిద్దిపేట జిల్లా, భూంపల్లి అక్బర్పేట మండల్ జంగపల్లి విలేజ్లో ఉన్నాం. సో ఆయనతో మాట్లాడదాం. రాజుగారు వ్యవసాయ క్షేత్రంలో ఒక 4-5 గేదెలతో అయితే ప్రజెంట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. సో ఆయనతో మాట్లాడదాం. నమస్తే రాజు గారు.
నమస్తే అన్న.
సో మీరు pmegp మేజర్గా మనం pmegp గురించి మాట్లాడుకుంటే pmegp ఎప్పుడు తీసుకున్నారు, అసలు దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, మీరు ఆ pmegp మీరు ఎట్లా తెలుసుకున్నారు, అసలు ఎందుకు తీసుకోవాలనుకున్నారు, అసలు దాని గురించి కంప్లీట్ చెప్పండి.
ఓకే. అయితే pmegp లోను నేను చాలా రోజుల నుంచి యూట్యూబ్లో చూసేవాడిని. యూట్యూబ్లో కొందరు డాక్టర్ల ద్వారా నేను వాళ్ళు చెప్పిన దాని ప్రకారం యూట్యూబ్లో నేను బర్రెలు మామూలుగా నాకు పాత బర్రెలు ఉండే, అయితే అవి ఉన్నప్పుడు చూస్తూ చూస్తూ ఒకటి నేనెందుకు పెట్టుకోవద్దు pmegp loan ద్వారా, పెద్దగా ఎందుకు చేసుకోవద్దని నాకు ఒక నా అసలు అంబిషనే అది.
ఓకే. ఓకే.
యాక్చువల్గా నేను పెద్ద డైరీ రన్ చేసుకోవాలని ఫిక్స్ అయినప్పుడు pmegp త్రోలో పోయినా. నేను పోయేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు మీద చూసుకున్నా. నా పేరు మీద సిబిల్ లేదు.
ఓకే.
సిబిల్ లేకపోయేసరికి నేను మా మిస్సెస్ పేరు మీద రన్ చేసిన, అది సక్సెస్ అయిపోయింది. నేను ఫిబ్రవరి 23 నాడు స్టార్ట్ చేసిన, 4లో 2024 నాకు వచ్చేసి ఆగస్టు 18 రోజు మనకు అమౌంట్ పడిపోయినాయి.
2024లో. ఓకే. ఓకే, దాదాపు 6-7 నెలల సమయం పట్టింది.
6 నెలల సమయం పడింది. అందులో కొద్దిగా మనకి మిస్టేక్ ఏంటంటే కొద్ది కొద్దిగా నాకు తెలియక నేను తెలుసుకొని నాకు గైడెన్స్ ఇవ్వలేక, చాలామంది గైడెన్స్ లేదు, నాకు ఎవరు అవగాహన లేదు, దీనిపైన
అదే లేదు, చాలా అవగాహన లేదు అసలు దీనిపైన. అసలు ప్రాసెస్ ఏంది, అసలు ఎవరి కాడికి పోవాలి, ఎట్లా చేయాలనేది చాలా చాలా మందికి అవగాహన లేదు, అసలు ఎట్లా అయిందని తెలియదు.
అవగాహన లేదు.
ఫిబ్రవరిలో అప్లై చేసుకున్నారు, సో ఆగస్టులో వచ్చింది.
ఓకే, ఆగస్టులో వచ్చింది.
సో ఆగస్టులో వచ్చింది కదా. సో ఎట్లా అంటే దీనికి ఎంత అప్లికేషన్లో మీరు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసారు, అసలు ఎట్లా జరిగింది అంత ప్రాసెస్ అంతా కూడా?
అయితే యాక్చువల్గా మనకు వచ్చేసి ప్రజెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన విలేజ్ సంబంధించిన బ్యాంకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పిఎంఈజీపీకి సంబంధించి ఒక బ్యాంక్లో వెళ్ళాలి. మామూలుగా గ్రామీణ బ్యాంకులు అయితే తొందరగా అవుతాయి లోన్లు, పెద్ద కమర్షియల్ బ్యాంకులు అయితే కావు.
అయితే ప్రతి విలేజ్కి ఒక లీడ్ బ్యాంక్, ఒక బ్యాంక్ ఉంటుంది.
లీడ్ బ్యాంక్ ఉంటుంది మనకు. మనకి ఏదైతే క్రాప్ లోన్స్ ఇస్తాయో క్రాప్ లోన్స్ ఇచ్చే బ్యాంకులోకి వెళ్తే మనకి, ఎందుకంటే పూర్వకం మనకు వాళ్ళకు మనకు కొన్ని సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో కొంచెం మనము తొందరగా లోను తీసుకునే అవకాశాలు ఉంటాయి, అప్రూవల్ కానీ ఉంటాయి.
అప్రూవల్ కావడానికి అవకాశం
ఎందుకంటే వాళ్ళకి మన బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి కొద్దిగానే తెలిసి ఉంటుంది, ట్రాక్ ఉంటుంది,
తెలిసి ఉంటుంది, ప్రీవియస్ ట్రాక్ కూడా ఉంటుంది, కొంత పరిచయాలు లోకల్ స్థానికంగా పరిచయాలు ఉంటాయి కాబట్టి అట్లా తొందరగా అవుతుంది కావచ్చు.
తొందరగా అయిపోతుంది.
సో అయితే ఎట్లాంటి డాక్యుమెంట్లు అవసరం ఉంటుంది దీనికి? మీరు ఎట్లాంటి డాక్యుమెంట్స్ అవసరం?
డాక్యుమెంట్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ సిబిల్ చెక్ చేయించుకోవాలి. సిబిల్ చెక్ చేయించుకున్న తర్వాత మనం ఈ నెక్స్ట్ ఫస్ట్ స్టెప్ వచ్చి బ్యాంక్లోకి వెళ్ళి, సార్ నేను సో అండ్ సో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు డైరీ ఫామ్లో ఎక్స్పీరియన్స్ ఉంది, మా ఫ్యామిలీ కూడా నాకు సపోర్ట్ చేస్తారు, నాకు సంబంధించిన భూమి ఉన్నది, అది చేసుకున్న తర్వాత సిబిల్ చెక్ చేయించుకొని ఫర్దర్గా రెండో స్టెప్ ఏంటంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, పాపులేషన్ సర్టిఫికేట్ ఒకటి అని, పాపులేషన్ సర్టిఫికేట్ రెండు మనకు కావాల్సింది.
క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, పాపులేషన్ సర్టిఫికేట్ ఒకటి.
పాపులేషన్ సర్టిఫికేట్
ఏడ దొరుకుతాయి? క్యాస్ట్ అంటే జనరల్గా ఎంఆర్ ఆఫీస్లో దొరుకుతాయి.
జనరల్గా ఎంఆర్ఓ ఆఫీస్. ఇది కూడా పాపులేషన్ కూడా ఎంఆర్ఓనే మనకి ఇస్తాడు.
పాపులేషన్ కూడా.
ఆ population అనేది ఏం లేదు, జస్ట్ మన విలేజ్ జనాభా ఎంత, జనాభా ప్రకారంలో మనది రూరల్ అర్బన్ అనేది ఒక ఐడెంటిఫై కోసమే, అంతే, జస్ట్ identify కోసమే.
Okay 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 okay
ప్రజెంట్ వచ్చేసి మనకు అవి రెండు తర్వాత మనము pmegp పోర్టల్లో మనము మామూలుగా మీ సేవలో కానీ ఏదైనా నెట్ సెంటర్లో కానీ మనకు తెలిసిన వాళ్ళు ఉంటే, అవగాహన ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫుల్ఫిల్ చేస్తారు, మొత్తం ఫుల్ఫిల్ చేస్తారు.
okay
ఫుల్ఫిల్ చేసినప్పుడు మనకు 10th మేము ఒకటి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, మనకు సంబంధించిన పట్ట పాస్బుక్ జిరాక్స్, 10th మేము plus caste certificate, population certificate, ఇవి సర్టిఫికెట్లు కావాలి మనకి.
ఓకే, ఈ 5-6 సర్టిఫికేట్లతోటి అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనకు
అంటే పట్టా పాస్బుక్ జిరాక్స్ అన్నారు. సో ఎంత విస్తీర్ణం ఉంటే దీనికి ఏమైనా పర్టికులర్ ఉంటుందా?
జిరాక్స్
ఎన్ని ఎకరాలు?
10 లక్షల లోపు ఎలాంటి మామూలుగా మార్గేజ్ కానీ, ఈ మార్గేజ్ అంటాం కదా, మార్గేజ్ కానీ అలాంటిది ఏమి ఉండదు.
అవును.
10 లక్షల పైన ఉంటే సంబంధించిన బ్యాంక్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు సంబంధించిన ఏదైనా రూల్స్ ఉంటాయి, రూల్స్ ప్రకారం వాళ్ళకి మనము మార్గేజ్ చేయాల్సి వస్తుంది.
10 లక్షలు దాటితే.
10 లక్షలు దాటితే, 10 లక్షల లోపు ఎలాంటి షూరిటీ అవసరం లేదు.
ఓకే, మీకు ఎక్స్పీరియన్స్లో మీరు అప్లై చేసే క్రమంలో భాగంగా కూడా ఓన్లీ మీరు డైరీ ఫామ్ కనే ఆప్షన్స్ కనిపించినాయా, లేకపోతే వేరే ఏమైనా కూడా ఆప్షన్స్ ఉన్నాయా?
లేదు, డైరీ ఫామ్ కాదు, మా చాలా ఉన్నాయి ఆప్షన్స్. ఇంకోటి ఏంటంటే మేజర్గా నేను మర్చిపోయింది ఏంటంటే project report must. Project report మనం ఏదైతే ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంటుందో ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మస్ట్. ప్రాజెక్ట్ రిపోర్ట్ వచ్చేసి చార్టెడ్ అకౌంట్ ఇస్తాడు. చార్టెడ్ అకౌంట్ మనం బేసిక్గా మనం ఏం చెప్పాలంటే మామూలుగా మనం ఎంత పెడుతున్నాము, ఎన్ని బర్రెలతోటి పెడతాము, షెడ్కి ఏమైనా కాస్ట్ పెట్టుకుంటావా లేకపోతే ఓన్లీ కేవలం బర్రెల కోసమే పెట్టుకుంటావా అనేది మనం అతను చెప్తే దాన్ని బట్టి అతను మనకు ఒక మన ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇస్తాడు. తయారు చేసి ఇస్తే దాన్ని మనము దీంట్లో అప్లోడ్ చేయాలి. మన ఈ PMEG పోర్టల్లో అప్లై చేస్తే మనకు ఆటోమేటిక్గా మనకు డిఐసి కానీ కేవీఐసిటీలో కానీ ఖాదీ దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
పోర్టల్లో, PMEG పోర్టల్లో.
వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు బ్యాంకుకు సెండ్ చేస్తారు.
పంపిస్తా. ఓకే.
మేము అవి అతనికి మేము సబ్సిడీ ఇస్తాము, మీరు లోన్ ఇవ్వండి అని వాళ్ళకు పంపిస్తారు.
ఓకే.
వాళ్ళకు పంపించినప్పుడు వాళ్ళు మనకు బ్యాంక్ వాళ్ళు మనకు కాల్ చేస్తారు. ఒక 2-3 డేస్ వరకు బ్యాంక్ వస్తుంది. బ్యాంక్ వచ్చిన తర్వాత వాళ్ళు కాల్ చేస్తారు. వాళ్ళు కాల్ చేసి మనకి మీది సో అండ్ సో వచ్చింది, మాకు డాక్యుమెంట్కి సబ్మిట్ చేయాలంటే మనం సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఏ అయితే బ్యాంక్ ఉంటాయో ఆ బ్యాంకు వాళ్ళకు ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క తీరు ఉంటుంది. ప్రతి బ్యాంక్ ఒకేలాగా ఉండాలని ఉండదు. ఒక్కొక్క బ్యాంకుతో ఒక్కొక్క రూల్ ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు ఏబిజీపీ, ఇంతకుముందు ఏబిజీపీ ఉండే, ఇప్పుడు టీజీబీ అయింది, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అయింది.
అవును, టీజీ. అవును.
ఏబిజీపీలో నేను తీసుకున్నాను. నాకు సంబంధించి బ్యాంకు వాళ్ళకు ఒకటి నా సొంతంగా ల్యాండ్ లేదు, మా నాన్న పేరు ఉంది కాబట్టి లీజు డాక్యుమెంట్ ఒకటి, ఒక లీజ్ డాక్యుమెంట్ ఒకటి, టైఅప్ అగ్రిమెంట్.
ఓకే.
మనకు మెయిన్గా వచ్చేసి ప్రాబ్లం వచ్చేసి టైఅప్ అగ్రిమెంట్ కాడ ఒకటి ప్రాబ్లం అవుతుంది. టైఅప్ అగ్రిమెంట్ ఏంటంటే ప్రీవియస్గా మనం పాలు ఏదైతే సెంటర్ కోసమో ఆ సెంటర్ వాళ్ళు మనకు ఒక అగ్రిమెంట్ ఇస్తారు అన్నట్టు.
ఓకే.
మేము పలానా సెంటర్ను తరపున మేము పాలు తీసుకుంటున్నాము పలానా అబ్బాయి అని మనకు ఒక లెటర్ ఇవ్వాలి. కానీ చాలామందికి ఇవ్వట్లేదు టైఅప్ అగ్రిమెంట్. దాని ద్వారా ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. రీసెంట్గా మేము చాలా ఫేస్ చేసినాము.
ప్రజెంట్ అయితే అదే ప్రాబ్లం ఉంది. మెయిన్ టైప్ అగ్రిమెంట్ ఒకటి బాగా ప్రాబ్లం అవుతుంది.
మీరు ఎక్కడ తీసుకున్న టైప్ విజయ డైరీలో?
నేను విజయ డైరీలో తీసుకున్నాను. నేను ప్రీవియస్గా విజయ డైరీలో పోసిన, విజయ డైరీలో పోస్తే అప్పుడు నాకు విజయ డైరీ వాళ్ళు ఇచ్చారులే, నేను దాన్ని క్లియర్ చేసుకున్నా, అయిపోయింది. దాని నుంచి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే వాళ్ళు ఇయ్యరు అంతే.
అయితే మీరు లీజ్ డాక్యుమెంట్ అన్నారు. ఇప్పుడు ఇది మీకు జనరల్గా ఒక ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకుంటారా జనరల్గా, దానికి ఎలిజిబుల్ అవుతున్నారా? లేకపోతే ఎవరైనా లీజ్కు ఇట్లే ఎవరైనా కొంత ల్యాండ్ తీసుకుని దాంట్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు అట్లా
చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. లీజ్ డాక్యుమెంట్ అనేది ఎవరిదైనా ల్యాండ్ ఉండొచ్చు, ఎవరిదైనా వాళ్ళు వాళ్ళ
అంటే మీరు ఎంతమంది కన్నారు? ఒకటి పట్టా పాస్బుక్ జిరాక్స్ కూడా పెట్టినామన్నారు కదా, సో దాని గురించి అడుగుతున్నా.
పట్ట పాస్బుక్ జిరాక్స్, పట్ట పాస్బుక్ జిరాక్స్ ఎవరిదైనా సరే మామూలుగా వాళ్ళది జిరాక్స్ను ఆధార్ కార్డు వాళ్ళది ఇస్తే వాళ్ళు లీజ్ డాక్యుమెంట్ చేసిస్తారు. మామూలుగా మనకు స్టాంపింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఆ సెంటర్లో మనకు స్టాంపింగ్ లీజ్ డాక్యుమెంట్ చేసిస్తారు. ఎవరైనా చేసిస్తారు. దానికి అలాంటిది ఏమంటారు, లీజ్ తీసుకున్నా వస్తుంది.
అయితే ఇది లీజ్ తీసుకున్నా కూడా వస్తుంది.
కాకపోతే 10 lakhs బిలోనే, అబోవ్ అయితే రాదు.
అదే 10 lakhs బిలోనే. సో మీకు 10 lakhs వరకు వచ్చినాయి వాళ్ళు?
10 lakhs వరకు ఇప్పటికి మనకు 6 months అవుతుంది మన షెడ్ కంటిన్యూ కాబట్టి. నెక్స్ట్ మంత్లో మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో మళ్ళీ సెకండ్ విడత వస్తుంది. సెకండ్ విడత మనకు మొన్న లాస్ట్ టైం ఏమో షెడ్ కన్స్ట్రక్షన్ కలిసి 5,20,000 వచ్చినాయి, 5,60,000 వచ్చినాయి. ఇప్పుడు 4,40,000 ఫస్ట్ వీక్లో, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో. తర్వాత మనకు వచ్చేసి సబ్సిడీ మ్యాక్సిమంలో 1-2 సబ్సిడీ పడుతుండొచ్చు, పడకపోతుండొచ్చు. కాకపోతే మ్యాక్సిమం అయితే సబ్సిడీ పడుతుంది కంపల్సరీ. బడ్జెట్ దీనికోసం సపరేట్ కేటాయించింది. ఇంకొకటి ఏంటంటే వ్యూవర్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే దీనికి సంబంధించి 2025 వరకే ఉన్నది అని నాకు తెలిసిన అవగాహన ప్రకారం అయితే 2025 వరకే ఉంది స్కీమ్ ఉంది.
ఈ స్కీమ్ ఉంది.
అది ఎక్స్టెన్షన్ అవుతుండొచ్చు, కాకపోతుండొచ్చు. ఒకసారి నియర్ బై వాళ్ళ డిఐసి ఆఫీస్కి వెళ్ళి కానీ మా నియర్ బై డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ అది కానీ, లేదంటే మనకు కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళకి ఒక వింగ్ ఉంటుంది, ఆ వింగ్లోకి వెళ్ళి వాళ్ళు ఈ పలాని ప్రోగ్రామ్ ఉందా లేదా అనేది తెలుసుకోవాలి.
డిఐసి అంటే? ఓకే. మీరు ఎట్లా తెలుసుకుంటారు అసలు? ఇది యూట్యూబ్ ఆన్లైన్లో కాకుండా మీరు డైరెక్ట్గా ఏదైనా ఆఫీసులలో కూడా వెళ్ళిరా?
నేను ఎలాంటి ఆఫీస్కి వెళ్ళలేదు,
మీరు అన్నట్టు కలెక్టర్ ఆఫీసులలో కూడా దానికి ఏమైనా పోయి వచ్చారా అసలు?
కాకపోతే నేను ఈ మధ్యలో ఏంటంటే నేను చాలామంది విన్నది ఏంటంటే, నాకు కొందరు మిత్రుల ద్వారా నేను విన్నది ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ దాకా కూడా వెళ్ళాల్సి వస్తుంది.
అప్లికేషన్ పెట్టి అది ప్రాసెస్ అయ్యి మనకు ఫండ్స్ డిస్పస్ అయ్యే వరకు కూడా ఒక 6 నుంచి 6 నెలలు అయితే పక్కగా పడుతున్నట్టు కనిపిస్తుంది మీరు చెప్పిన మాటలు బట్టి.
కరెక్టే. కానీ యాక్చువల్గా మనకు జెన్యున్ డాక్యుమెంట్ ఉండి, జెన్యున్గా డాక్యుమెంట్ ఉండి మనం జెన్యున్గా ప్రాసెస్ చేసుకున్నా అని ఉంటే 1-2 మంత్స్లో పడిపోతాయి.
1-2 మంత్స్లో పడిపోతాయి.
1-2 మంత్స్లో పడిపోతాయి.
సో మీకు ఎట్లా ఇప్పుడు మీకు ఫస్ట్ విడత వచ్చినాయి అన్నారు. సో ఫస్ట్ విడత ఎంత వస్తున్నాయి జనరల్గా?
ఫస్ట్ విడత
ఎన్ని విడతలు వస్తాయి మొత్తం? 10 లక్షలు.
2 లక్షలు 2 విడతలుగా వస్తాయి మనకు. మనకు సబ్సిడీ థర్డ్ మంత్ పడుతుంది. కానీ సబ్సిడీ పడ్డ తర్వాత మనకు 2 years వరకు రిలీజ్ చేయరు బ్యాంక్ వాళ్ళు. మనము ఫామ్ మెయింటైన్ చేస్తున్నా చేస్తలేడా అనేది దాన్ని హోల్డ్లో పెట్టుకొని 2 years తర్వాత మనకు రిలీజ్ చేస్తారు.
సో ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు లేదని చూస్తారు. ఓకే, 2 years తర్వాత మనం ఫామ్ సక్సెస్ఫుల్ నడుస్తుందని అనుకుంటే నడిపిస్తుంటే రిలీజ్ చేస్తారు.
నడుస్తుంది అన్నప్పుడు రిలీజ్ చేస్తారు. వాళ్ళు ఎవరైనా లోన్ తీసుకున్న వాళ్ళకి తెలుసుకోవాలి ఏంటంటే మ్యాక్సిమమ్ ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఖచ్చితంగా ఇవి తీసుకోవాలనుకుంటేనే రావాలి. లేదు నేను లోన్ పెట్టుకొని నేను ఏదో చేస్తా అంటే ఖచ్చితంగా రాకుర్రి 100%. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ ప్రజెంట్ ఇప్పటికీ 4 times visit అయింది షెడ్.
మళ్ళీ తర్వాత డిఐసి వాళ్ళు కూడా విజిట్ చేస్తారు మనకి.
ఓకే.
డిఐసి వాళ్ళు కూడా విజిట్ చేస్తారు. ప్రతి విజిటింగ్లో మనకు ఇక్కడ యానిమల్స్ కానీ ఏవి కానీ లేకపోయినాయి అనుకో, నీకు సబ్సిడీ పడదు, సెకండ్ విడత అమౌంట్ పడదు, ఫస్ట్ విడత పడతాయి. తర్వాత నీకు ఆల్మోస్ట్ నువ్వు సెట్ అయి నీకు ఈ ఇక్కడ వరకు వాళ్ళు ఈఎంఐ కట్టించుకొని గతం నేను క్లోజ్ చేసేస్తాను, నీ లోన్ క్లోజ్ చేసేస్తాను.
ఓకే. సో ఇప్పుడు మీకు ఫస్ట్ విడతలు ఎంత వచ్చింది, మీకు ఎంత అమౌంట్ వచ్చింది మీకు?
5,60,000 వచ్చింది.
5,60,000 వచ్చింది. సో 5,60,000 మీరు రీపే ఎట్లా చేస్తున్నారు మరి మీరు?
ఇప్పుడు ప్రజెంట్ నెలకి 20,000 కడుతున్నాను.
నెలకి 20,000 కడుతున్నారు.
మన కండిషన్స్ ఏముండదు మనకి మ్యాక్సిమంలో ఈఎంఐస్ మామూలు ఈఎంఐస్ ఎట్లా వస్తాయో అట్లే వస్తాయి.
నెలకు ఒకసారి నెల నెల కట్టేది అనేది
నెల నెలకు మనకి నాకు ఎవ్రీ 15th నాడు ఈఎంఐ కట్ అయిపోతుంది.
కట్ అయిపోతుంది. సో మీరు 5,40,000 వచ్చినప్పుడు 4 గేదెలు తెచ్చుకున్నారు.
4 వచ్చి
4 గేదెలు తెచ్చుకున్నారు. ఇంత షెడ్ మనం చూస్తున్న షెడ్ నిర్మించుకున్నారు.
షెడ్ మనం నిర్మించుకున్నాం.
సో ఎంత సైజులో షెడ్ నిర్మించుకున్నారు?
ప్రజెంట్ వచ్చేసి ఇది 10 అంటే 32 ఫీట్లు, 32 ఫీట్ల పొడవు, 8 యానిమల్స్కి.
ఎన్ని యానిమల్స్కి ఇది మీరు వేసుకున్నది? 8 యానిమల్స్కి.
8 యానిమల్స్కి నాకు ప్రీవియస్ పాతది ఒక 8 యానిమల్స్కి ఉంది.
ఓకే. సో ఇది ఇంకో 8 యానిమల్స్కి వేసుకున్నారు.
యానిమల్స్కి వేసుకున్నాను,
సో షెడ్ కూడా దీంట్లో భాగంగానే ఇస్తున్నారు.
దీంట్లో భాగంగానే వేసుకున్నాను.
ఓకే. మీరు మరి ఎట్లాంటి గేదెలు తెచ్చుకున్నారు? బ్రీడ్ సెలక్షన్లో pmegp నుంచి కానీ లేకపోతే అక్కడి నుంచి కానీ మళ్ళీ మీకు ఏమైనా డైరెక్షన్స్ ఉంటాయా?
బ్రీడ్ సెలెక్షన్
ఓకే.
ప్రజెంట్ వచ్చేసి వాళ్ళ డైరెక్షన్స్ ఏమి ఉండవు. డాక్టర్ సర్టిఫికెట్స్ మామూలుగా డాక్టర్ కావాలి, గవర్నమెంట్ డాక్టర్ తీసుకొని వెళ్ళాలి యాక్చువల్గా.
మీరు ఎన్ని ఇప్పుడు దీంట్లో భాగంగా తెచ్చుకున్న pmegp స్కీమ్లో భాగంగా తెచ్చుకున్నటువంటి 4 గేదెలు ఎట్లాంటి బ్రీడ్లు అవి?
నాకు ముర్రానే ఒక 2 గ్రేడెడ్ ముర్రా కానీ 2 ముర్రా, ప్యూర్ ముర్రా.
ముర్రానే. ఎంతెంత పడ్డాయి ఎక్కువ గేదెలు? అంటే ఎక్కువ ఎక్కువ కానీ తక్కువ లేకపోతే ఏ రేంజ్లో మొత్తం అన్ని
సరే నాకు 1,05,000 లెక్క పడ్డాయి అన్ని యావరేజ్లో.
అన్ని. సో ఎన్ని పాలు ఇస్తున్నాయి అవి ఇప్పుడు మీకు? అంటే మంచి హై మిల్కింగ్ ఉన్నప్పుడు
ప్రజెంట్ వచ్చేసి హై మిల్కింగ్ ఉన్నప్పుడు నాకు 30 లీటర్స్ దాకా వచ్చినాయి. ప్రజెంట్ ఇప్పుడు తక్కువైనాయి, ఇప్పుడు 22 10 లీటర్స్ వరకు వచ్చినాయి.
అంటే ఒక్కొక్కటి 10 లీటర్స్ వరకే ఇచ్చినాయి.
3 మిల్కింగ్, ఒకటి కన్సీవ్, అది ఈ మంత్ ఎండింగ్లో ఇంతది.
సో స్కీమ్ ఉద్దేశం మీద జనరల్గా ఎన్ని బఫెలోస్ తెచ్చుకోవాలని స్కీమ్?
స్కీమ్ ఉద్దేశం అంటూ ఏముండదు. 20 lakhs వరకు మనకు సబ్సిడీ ఉంది. 20 lakhs above processing unit కింద పడుతుంది. 20 lakhs బిలోనే మనకు మామూలుగా ప్రొడక్షన్ దాంట్లో
ఓకే. ఇప్పుడు 10 లక్షలకు ఎన్ని యానిమల్ తెచ్చుకోవాలని ఏమైనా ఉంటుంది అట్లా ఏమన్నా?
ఉంటుంది. మనం పెట్టుకున్న తీరుగా నువ్వు 1,20,000 పెట్టుకుంటే మామూలు డివైడ్ చేసుకుని 10 లక్షలకు 1,20,000కు ఒక గేదె పెట్టుకుంటే 6 గేదెల 7 గేదెల అనేది దాన్ని డివైడ్ చేసుకుని ఉన్నట్టు మన ఇష్టాన్ని బట్టే ఉంటుంది.
అంటే పర్టికులర్గా అటు నుంచి ఏం గైడ్లైన్స్ ఏం లేవు ఇంకా.
గైడ్లైన్స్ ఏముంటాయి. మళ్ళీ షెడ్డుకు పెట్టుకోవాలనుకుంటే, షెడ్ అమౌంట్ పెట్టుకోవాలనుకుంటే షెడ్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే దాని బిల్స్ అనేది, దాని బిల్స్ కానీ తర్వాత పర్మిషన్ లెటర్స్ కానీ అవన్నీ బ్యాంకు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే నాకు తెలిసినంత వరకు అయితే షెడ్డుకు పెట్టుకోకండి ఎవరైనా, యానిమల్స్కే పెట్టుకోండి. యానిమల్స్కే పెట్టుకోండి. యానిమల్స్కి పెట్టుకుంటే రిస్క్ ఉండదు. షెడ్డుకు పెట్టుకుంటే దానికి సంబంధించిన పేపర్స్ అని, మళ్ళీ తర్వాత పర్మిషన్స్ అని, అదంతా టైం వేస్ట్. ఇంకోటి ఏంటంటే మనకు కూడా రిస్క్, తొందరగా కాదు లోను. ఇట్లయితే యానిమల్స్కి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
కంప్లీట్గా యానిమల్స్కి అయితే తొందరగా అయిపోతుంది. ఓకే. బ్రీడ్ సెలక్షన్ దగ్గరికి బ్యాంకులు వాళ్ళు వస్తారంటారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు ఒకరు వస్తారు, ఒకరోజు టైం ఇస్తారు.
వాళ్ళు వస్తారా? ఒకరోజు టైం ఇస్తారంటారు.
ఒకరోజు టైం ఇస్తారు కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ ఏంటంటే ముందే సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ముందే సెలెక్ట్ చేసి పెట్టుకొని వాళ్ళని మనం ఏదైతే
అంటే మనం ఎక్కడైతే కొనాలనుకుంటే అక్కడికి వస్తారా? ఎట్లా ఉంటుంది?
వస్తారు, ఎక్కడైతే కొనాలనుకుంటామో అక్కడికి వస్తారు. మామూలుగా ఒక మండలికి అవుట్ సైడ్ మా వేరే మండలి కానీ వేరే డిస్టిక్ మ్యాక్సిమం వస్తారు, ఎక్కడికైనా వస్తారు.
హ్మ్.
కాకపోతే లాంగ్ అంటే వేరే స్టేట్ కానీ వేరే అక్కడ అయితే రారు వాళ్ళు, వేరే మండలికి అయితే వస్తారు.
హ్మ్. హుహు. హ్మ్. హుహుహు.
వచ్చిన తర్వాత మనం ఏంటంటే సెలెక్షన్ అనేది మనం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి.
హ్మ్.
పెట్టుకొని ఎంతో కొంత ఒక కొద్ది మొత్తంలో అమౌంట్ వాళ్ళకి ఇచ్చి సెట్ చేసి పెట్టుకుంటే ఆ మార్కెట్లో మనము వాళ్ళ నచ్చిన తర్వాత వాళ్ళు ఒక ఫోటో దిగుతారు.
హ్మ్. హుహు.
తర్వాత సెలెక్షన్ మామూలుగా వీళ్ళు డాక్టర్ ఉంటాడు కదా, ఆ డాక్టర్ వాళ్ళు వచ్చి సెలెక్ట్ చేసి వాళ్ళు మనకి అప్రూవల్ ఇచ్చేస్తారు.
హ్మ్.
మనకు వాళ్ళకి సంబంధించి ఒక పర్చేస్ కమిటీ ఉంటుంది.
హుహు.
ఆ పర్చేస్ కమిటీలో వాళ్ళకు సైన్ చేయాలి. పర్చేస్ కమిటీ అని ఒకటి ఉంటుంది, హెల్త్ వాల్యూ అనేది ఒకటి సర్టిఫికేట్ ఉంటుంది. అది డాక్టర్ ఇచ్చేస్తాడు, వెంటనే ఇచ్చేస్తాడు.
వెంటనే ఇచ్చేస్తారు. ఓకే.
మనకి ఏంటంటే వాళ్ళకి ఒక ఫామ్ ఇస్తారు. ఫామ్ ఇస్తే వాళ్ళు స్టాంప్ వేసి పలానా బ్రీడు, పలానా యానిమల్, ఇంత ఇంత హైట్ ఉంది, ఇంత వెయిట్ ఉందని వాళ్ళకు తెలిసిపోతే డాక్టర్ వాళ్ళు చేసిస్తారు.
హ్మ్. ఓకే. ఇది ప్రాసెస్ మొత్తం మీద మనం అప్లై చేసే దగ్గర కానించి గేదె కొనుక్కొచ్చుకునేంత వరకు ఇది ప్రాసెస్ అంతా.
ప్రాసెస్ ఇది మా అప్లై గేదె కొనుక్కునేదాకా అంతే.
సో ఎట్లా నడుస్తుంది ఇప్పుడు ఫామ్ 6 నెలల నుంచి తెచ్చుకున్న దగ్గర?
6 నెలల నుంచి బాగానే నడుస్తుంది.
హ్మ్.
ప్రజెంట్ అయితే నా బ్యాలెక్ ఏంటంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్షన్ చేసేటప్పుడు కొద్దిగా నాకు టైం సేవ్ కాక, అంటే టైం లేక, ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం ఇక అంటే హడావిడిగా చేసుకుంటే కొద్దిగా నేను వడదలకు తీసుకుంటున్నా, ఎదుర్కొంటున్నా.
హ్మ్. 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 ఎదుర్కొన్నారు. హ్మ్. హ్మ్.
బట్ నాకు మాత్రం యాక్చువల్గా నేను పర్ఫెక్ట్గా నేను పూర్తి అమౌంట్ తోటి నేను అంటే మా మొత్తం అమౌంట్ నేను దీనికే కేటాయించిన.
హ్మ్.
కాకపోతే నేను షెడ్డుకు ఎక్కువ పెట్టుకోవాల్సి వచ్చింది, ఎక్కువ పెట్టుకోవాల్సి యానిమల్స్కు మనం తక్కువ పెట్టుకోవాల్సి వచ్చి యానిమల్స్కు కొంచెం తక్కువ అటు ఇటు చేసుకునే వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కాకపోతే బెటర్ నాకైతే నా సరిపోతుంది.
హ్మ్. హుహు. ఇదంతా ప్రాసెస్‌లో మనం చేతి నుంచి ఏమైనా ఖర్చు అవుతుందా?
అవుతుంది మనకి ఎంత అంటే సింపుల్గా మనకు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్కి ఎంతో ఒక 3-4 థౌజండ్, మళ్ళీ తర్వాత మనకి ప్రాసెసింగ్ ఛార్జ్ కట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకి స్టాంపింగ్ ఉంటుంది. స్టాంపింగ్ మినిమం 10 లక్షలకు 5,000 చిల్లర స్టాంపింగ్ చేయించాలి.
ఏది లీజ్ అగ్రిమెంట్ కోసం.
లీజ్ అగ్రిమెంట్ కాదు, మనకు మామూలుగా బ్యాంక్ వాళ్ళదే మనకు ఒక స్టాంపింగ్ ఉంటుంది లాస్ట్.
హ్మ్. ఓకే. హుహుహు.
ఆ స్టాంపింగ్కు అదొక 5,000 చిల్లర ఏముంది ఎంత ఉంటుందో అది వాల్యుయేషన్ బట్టి మనం వేయాలి.
హ్మ్. ఇవి ఇవి ముందే ఇయ్యాలి.
మనం స్టాంపింగ్ చేయించుకున్న తర్వాతనే వాళ్ళు మనకు లోన్ చేసేస్తారు.
హుహుహు. సో ఇప్పుడు మీరు ఏదైతే టైఅప్ చేసుకున్నారో దాంట్లో వస్తారా పాలు లేకపోతే బయట వస్తారా?
నేను ప్రజెంట్ అయితే కరీంనగర్ డైరీకి వస్తున్నాను.
హ్మ్.
కరీంనగర్ డైరీకి వస్తున్నాను.
హ్మ్.
నాకు ప్రజెంట్ 50 రూపాయలు 52 రూపాయలు పడుతుంది.
హ్మ్. మరి వర్కౌట్ అవుతుందా మీకు?
వర్కౌట్ అవుతుంది నాకు,
మీరు ఈఎంఐలు కట్టేదానికి కానీ, దీని మెయింటెనెన్స్ కానీ, దాంతోపాటు మీరు దీని మీద ఉంటారు కాబట్టి దీన్ని మీకు కూడా ఏమన్నా వర్కౌట్ అవుతుందా?
అవి సరిపోతున్నాయి నాకు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు మొత్తంలో ఈఎంఐ ఓను దానకోంగా మాకు చిల్లర ఖర్చులు వెళ్తున్నాయి అంతే.
అంతే.
నేను డైలీ ఇంట్లో పాలు తీసుకోవడం, ఆ చిల్లర ఖర్చులు వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ నెక్స్ట్ స్టెప్లో మనకు ఇంకెక్కువ మిగులుతాయని ఆశిస్తున్నాను.
హుహుహు. Okay, thank you.
Thank you.
So ఇది రాజు గారు చెప్తున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా. సో డే వన్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ దగ్గర నుంచి కూడా, వాళ్ళ లోకల్ ఉన్నటువంటి బ్రాంచ్ దగ్గర నుంచి, బ్యాంక్ దగ్గర నుంచి కూడా అసలు PMEGP కింద ఒక డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే ఎట్లాంటి ప్రాసెస్ ఉంటుంది, ఎట్లాంటి ఇబ్బందులు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించినటువంటి ప్రక్రియ అంతా కూడా ఇప్పటివరకు మనం ఆయన మాటల్లో విన్నాం. సో ప్రధానంగా లోకల్లో స్థానికంగా ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక బ్యాంక్ ఉంటుంది, ఆ లీడ్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంక్లో అడిగిన తర్వాత నుంచే ఆ ప్రాసెస్ అంతా ప్రారంభమవుతుంది. సో అట్లా అట్లా కూడా మన ప్రాజెక్ట్ రిపోర్ట్ మేజర్గా ఉంటుంది. ప్రాజెక్ట్ రిపోర్ట్తో పాటు టైప్ అగ్రిమెంట్ కానీ లేకపోతే లీజ్ డాక్యుమెంట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ చూసుకొని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా డైరీ ఫామ్ రంగంలో నిలదొక్కుంటాం, ఖచ్చితంగా కష్టపడి చేసుకుంటాం అనుకుంటేనే దీంట్లోకి రావాలని చెప్పి అని చెప్తున్నారు. సో అది కూడా 2 సంవత్సరాల వరకు దీనికి సంబంధించి అటు గవర్నమెంట్ నుంచి విజిటింగ్స్ వస్తుంటారు.
సబ్సిడీ.
సో ఆ తర్వాతనే సబ్సిడీ కూడా రిలీజ్ చేస్తారు కాబట్టి సో ఫర్దర్గా రెగ్యులర్గా కూడా డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా గవర్నమెంట్ నుంచి ఎవరైతే లోన్ ఇస్తున్నటువంటి అధికారులు కావచ్చు, వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా సంబంధించిన అధికారులు రెగ్యులర్గా తరచుగా కూడా ఫామ్ను విజిట్ చేస్తుంటారు. సో కాబట్టి డైరీ ఫామ్ పెట్టాలని ఖచ్చితంగా అనుకుంటేనే ఫామ్లోకి రావాలని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. సో కష్టపడే మనస్తత్వం ఉండి ప్రాపర్గా చేయగలుగుతాం అనుకుంటేనే కనుక డైరీ ఫామ్ రంగంలోకి అది ఈ స్కీమ్ ద్వారా కూడా రావాలనుకుంటే రావచ్చు అని చెప్పి ఆయన అనుభవం ద్వారా ఆయన మాటల ద్వారా తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 4 గేదెలతో అయితే చేస్తున్నారు. సో ఇప్పుడు ఇప్పటివరకు కూడా ఒక మొదటి విడత కింద 5,40,000 రూపాయలు అయితే వచ్చింది. సో నెక్స్ట్ ఇంకో మంత్ కూడా ఇంకో విడత, ఆ తర్వాత ఇంకొక విడత కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఆయన చెప్తున్నారు. సో దీంట్లో భాగంగా ఒక షెడ్ నిర్మాణం అలాగే 4 గేదెలు కూడా ఆయన ప్రస్తుతం అయితే కొనుక్కొచ్చుకుని నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ప్రధానంగా ఆయన ఇప్పుడు ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక ప్రైవేట్ డైరీ కరీంనగర్ డైరీకి అయితే పాలు పోస్తున్నట్టు చెప్తున్నారు. 50 రూపాయలు 52 రూపాయలు చొప్పున లీటర్లకు అమ్ముతున్నప్పటికీ కూడా ఆయన ఈఎంఐ ఖర్చులు పోను కొంత మిగులుతున్నట్టు కూడా ఆయన చెప్తున్నారు.